గల్లా అరుణకుమారి స్వీయ చరిత్ర పుస్తకం తన కోసం రాసింది కాదని, సమాజ బాగు కోసం రాసిందని మాజీ మంత్రి గల్లా అరుణకుమారి స్పష్టం చేశారు. పుస్తకంలో పరిస్థితులు ప్రస్తావించానే తప్ప ఎవరినీ కించపరచలేదన్నారు. తిరుపతిలోని తన స్వీయ చరిత్ర పుస్తకాన్ని ఆమె ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ఈనాడు ఆంధ్రప్రదేశ్ ఎడిటర్ నాగేశ్వరరావు సహా పలువురు రచయితలు పాల్గొన్నారు. పుస్తకంలో అసమానతలు, లింగ వివక్ష, సంస్కృతుల మధ్య తేడాలు కళ్లకు కట్టేలా వివరించారని నాగేశ్వరరావు చెప్పారు.
ఈ పుస్తకంలో సరిగ్గా వెయ్యి పడగల్లో వెయ్యి పేజీల పుస్తకంలో పన్నెండు వందల పాత్రధారులు ఎట్లయితే ఉన్నారో ఈ పుస్తకంలో కూడా ఖచ్చితంగా పన్నెండు వందల మంది గురించి వారి ప్రత్యక్షంగా పరోక్షంగా వారి ప్రస్తావన ఉంటుంది. చాలా అద్భుతమైనటువంటి రచన.
నాకేవైతే నేను ఏవైతే పరిస్థితులు ఎదుర్కొన్నానో రాజకీయంగా కానీ ఏ విధంగా కానీ నేను ఏ విధంగా అయితే పరిస్థితులు ఎదుర్కొన్నానో అవన్నీ రాయాలనిపించింది, అవన్నీ రాశాను. నా కోసం రాసుకున్న బుక్ కాదు ఇది. ఇది పది మందికి పనికి రావాలని చెప్పనేసేటువంటి రాసిన బుక్ ఇది.